హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి టిప్తో వచ్చేసానండి. అదేంటంటే చేపల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అని. సో మనం చేపల కూర టేస్టీగా రావాలి, ఎటువంటి నీచు వాసన లేకుండా ఉండాలి అంటే చేపల్ని నేను చెప్పిన విధంగా క్లీన్ చేసుకోండి. ఎటువంటి స్మెల్ రాకుండా చేపల కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో మనము చేపలు క్లీన్ చేసుకున్న విధానం బట్టే మన చేపల కూర అనేది ఉంటుంది. సో దానికోసం ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. సో ఇక్కడ ఫ్రెష్గా చెరువు దగ్గర పట్టుకొచ్చిన చేపల్ని ఇలా పీసెస్గా కట్ చేసుకున్నామండి. కట్ చేసి తెచ్చారు తెచ్చేటప్పుడే. తర్వాత చేపలకి ఎప్పుడైనా రుద్దేటప్పుడు ఇలా గరుకుగా ఉన్న రాయిని తీసుకోవాలి. అప్పుడే మనకు చేపకున్న పెల్చ ఏమంటారు పైన లేయర్ అంతా బాగా వచ్చేసి క్లీన్గా అవుతుంది అనమాట. సో అందుకనే కొంచెం ఇలా గరుకుగా ఉన్న రాయి మాత్రమే తీసుకోండి. హోల్ చేపలైనా క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న చేపనైనా తీసుకోవచ్చు. తర్వాత దీనికోసం రాళ్ళుప్పు, పసుపు, నిమ్మకాయ తీసుకోండి. ఇప్పుడు ఎలా వాష్ చేసుకోవాలో చూద్దాము. సో ఇప్పుడు చూడండి, చేపలు రెడీ. ఒక గిన్నెలో నీళ్లు తీసుకున్నాము. సో ఒక్కొక్క చేప తీసుకొని ఈ గరుకు రాయి మీద ఫస్ట్ ఒకసారి ఇలా రుద్దండి అనమాట. రుద్దండి కొంచెం లైట్గా. కాసేపు ఇలా రుద్దితే పైన ఉన్న ఏదైనా మురికి ఉంటే అది పోతుందన్నమాట. సో మనకి చేప స్టార్టింగ్లో నల్లగా ఉంటుంది, అది పోయి తెల్లగా అవ్వాలన్నమాట. అంతవరకు రుద్దితేనే మనకి నీచు స్మెల్ అనేది రాకుండా చేప బాగుంటుంది. మధ్య మధ్యలో కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ ఇలా రుద్దుకోండి. కాసేపు రుద్దిన తర్వాత అప్పుడు మనము రాళ్ళుప్పు, పసుపు వేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకు నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది చేపలు వండుకునేటప్పుడు. సో చూడండి, ఒక్కొక్క చేప ఎంత క్లీన్గా రుద్దుతున్నామో. ఇప్పుడు పసుపు, రాళ్ళుప్పు వేసి ఇంకాసేపు ఇలా తెల్లగా అయ్యేంతవరకు చేప రుద్దుకోవాలి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే, బట్ ఇలా చేసుకుంటేనే మనకి స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. సో చూడండి, ఇలా మధ్య మధ్యలో నీళ్లు పోసుకుంటూ ఇలా రుద్దుకోవాలి. మీరు ఇలా ఒక్కొక్క పీస్ రుద్దుకోవడం చాలా కష్టం అనుకుంటే చేప చేప మొత్తమే ఒకటేసారి రుద్దేసుకోండి, సరిపోతుంది. మనకు బయట క్లీన్ చేసి ఇస్తారు కానీ బట్ మనం క్లీన్ చేసుకుంటేనే మనకు ఒక సాటిస్ఫాక్షన్ కదా. సో అందుకనే. సో చూడండి, ఇందాక నల్లగా అయింది చేప, ఇప్పుడు తెల్లగా తోముకున్నాం. సో చూడండి, ఇప్పుడు ఆల్రెడీ తో తిక్కిన చేపను చూపిస్తున్నాను ఎంత తెల్లగా ఉందో. ఇక్కడ చూడండి నల్లగా ఉంది. సో ఇలా తెల్లగా అవ్వాలి, అప్పుడు బాగా కడిగినట్టు అనమాట. సో ఇప్పుడు ఈ నలుపు అంతా పోవాలి, ఇలా తెల్లగా అవ్వాలి. సో అందుకని ఫస్ట్ ఆ నలుపు అంతా పోయేటట్టు ఇలా రుద్దుకోండి. మీకు ఇక్కడ చూపిస్తాను నలుపు రాయికి ఎంతలా ఉందనేది. సో చూడండి, నల్లగా వచ్చేస్తుంది తిక్కుతుంటే. ఇలా నలుపు అంతా పోయిన తర్వాత అప్పుడు మనం రాళ్ళుప్పు, పసుపు వేసుకొని మనము బాగా రుద్దుకోవాలన్నమాట. సో చూడండి, ఇలా రుద్దేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం రాళ్ళుప్పు వేసుకుంటే ఇంకా బాగా రుద్దుకోవాలి, అప్పుడు బాగా తెల్లగా అవుతుంది చేప అనేది. సో చూడండి, ఇంకాసేపు ఇలా రుద్దుకోవాలి. రుద్దుకొని మధ్య మధ్యలో నీళ్లు పోసుకుంటూ ఉండాలన్నమాట.
మీలో ఎంతమందికి చేపలు రుద్దేది తెలుసో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే చేపలు తిననండి. మీలో ఎంతమందికి ఇష్టము? మా పిల్లలు ఇష్టంగా తింటారు కానీ నాకేమో చేపలు ఇష్టం ఉండవు. సో చూడండి, మధ్య మధ్యలో ఉప్పు పసుపు ఇలా వేసి బాగా రుద్దేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నీ చేసేసుకోండి. ఇంకా నీచు వాసన రాకుండా ఉండాలి అంటే ఈ పసుపు ఉప్పుతో రుద్దిన తర్వాత కూడా మనము ఆ నీళ్ళలో నిమ్మకాయ పిండుకుంటే ఇంకా ఉంటుందన్నమాట. సో ఎలా అనేది చూపిస్తాను. సో చూడండి, ఇలా రెండో పీస్ కూడా బాగా ఇందాక నల్లగా ఉండేది ఇప్పుడు తెల్లగా అయిపోయింది చూడండి, మనకు అంత నలుపు లేదు. ఇలా తోముకోవాలన్నమాట. అప్పుడే మనకు తిన్నా కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో బయట తోమి ఇచ్చిన వెంటనే ఇలా చేసుకుంటే వాళ్ళు చాలా చేపలు ఉంటాయి కదా, సో సరిగా వాష్ చేస్తారా లేదా అనేది మనకు డౌట్ ఉంటుంది కదా. సో అందుకని మనమే ఇలా తోమేసుకోండి. సో చూడండి, ఇలా చేపలన్నీ తోమేసుకొని పెట్టుకోండి. ముందులో ముందుగానే ఇలా నిమ్మకాయ జ్యూస్ కొంచెం ఈ నీళ్ళలో పిండేసుకున్నామంటే మనకి ఇంకా ఏమన్నా నీచు వాసన ఉన్నా కూడా ఏమి లేకుండా ఉంటుంది. సో ఇలా నిమ్మకాయ నీళ్ళలో తోమిన చేపల్ని వేసుకుంటూ ఉండండి, సరిపో.
ఇలా మిగతా చేపలన్నింటినీ క్లీన్ చేసుకోండి. అన్ని చేపలు కడుక్కున్నాక ఒక రెండు మూడు సార్లు నీళ్ళతో కడుక్కుంటే సరిపోతుంది. ఇంకా కర్రీ చేసుకోవడమే. Thank you so much.